బాలికల వివాహ వయసు అయితే మాత్రం తగ్గించే యోచనలు అయితే మాత్రం కొన్ని దేశాలు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కోవలోనే ముఖ్యంగా ఇస్లామిక్ దేశాల్లో అయితే మాత్రం ఇప్పుడు కూడా బాల్య వివాహాల రేటు మాత్రం అధికంగా ఉంది. ఈ కోవకు వస్తే ఇరాకు, పాకిస్తాన్లోనే బాల్య వివాహాల అధిక శాతం వివాహాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇరాక్ అయితే మాత్రం అక్కడ నియంతృత్వ చట్టం, నియంతృత్వం ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే మాత్రం 9 ఏళ్లకే కుదించే యోచనలో అయితే మాత్రం అక్కడ ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి షియా అలాగే సున్నీ మత వర్గాలు అయితే మాత్రం ఈ బిల్లుపై అయితే మాత్రం కొంత అనుకూలంగా ఉన్నారు. కొంతమంది అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి మహిళా అధిపతులు అయితే మాత్రం వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై అయితే మాత్రం ఐక్యరాజ్య సమితి అయితే మాత్రం పునరాలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా జరిగితే మాత్రం చాలామంది 9 సంవత్సరాల బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకు కూడా దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరోపక్క గృహహింస, రకరకాలైనటువంటి అసమానతలు పెచ్చిపెరిగేటటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి అలాగే బాల హక్కులు పరిరక్షించేటటువంటి యునిసెఫ్ అవ్వచ్చు, వీటన్నిటిని కూడా పరిశీలిస్తుంది. ఓ పక్క అంటే ఇప్పుడు 18 సంవత్సరాలు కనీస వయస్సు, మహిళలకి కనీస వయసు పెళ్లి కావాలనేటువంటి యువత వయసు 18 సంవత్సరాలకి, అలాగే పురుషుడి వయసు అయితే మాత్రం 21 సంవత్సరాలకి పెంచారు. ఇదే గనక అమలైతే 9 సంవత్సరాలకే ఇరాక్లో గనక మహిళల వయసు గనక 9 సంవత్సరాలకు కుదించినట్లయితే, అలాగే పురుషుడు 15 సంవత్సరాలకి పెంచే యోచనలు ఉంటుంది. ఈ విధంగా అంటే 9, 15 మహిళలు అయితే మాత్రం 9 సంవత్సరాలు పెళ్లి చేసుకోవాలా, పురుషులు అయితే మాత్రం 15 సంవత్సరాలకైతే ఇక బాల్య వివాహం అయితే మాత్రం ఇంకా ఎక్కువగా పెచ్చిపెరిగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అసమానతలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మతపరమైనటువంటి అంశాలు ఒక సున్నీ వర్గాలు అలాగే షియా వర్గాల మధ్య కూడా కొంచెం అక్కడ తారతమ్యం ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే గనక ఇస్తే మాత్రం ఇంకా ఆ దేశం ఇరాక్ దేశం అయితే మాత్రం వెనక్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా అలాగే విద్య వైద్య పరంగా కూడా వెనక్కి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక పక్క సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలతో పోల్చుకుంటే మిగిలినటువంటి దేశాలు కూడా అంత స్థాయిలో లేకుండా పోతున్నాయి. కారణం ఏంటంటే చదువు లేకపోవటం, అలాగే బాల్య వివాహాలను నిరోధించకపోవటం, ఇట్లాంటి అసమానతలకు దారితీస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే దీనైతే మాత్రం ఐక్యరాజ్య సమితి దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఐక్యరాజ్య సమితి అయితే మాత్రం దీన్ని పునరాలోచించే యోచనలో ఉన్నట్లుంది. ఇరాక్ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది? ఇరాక్ ప్రభుత్వం అయితే మాత్రం అక్కడ పార్లమెంట్లో ఈ బిల్లును తీసుకురావడం జరిగింది. దీన్ని మరి ఆమోదం పొందిద్దా పొందదా అనేది మనం వేచి చూడాలా. ఇది కనుక ఆమోదం కనుక పొందితే కొన్ని ముస్లింకు సంబంధించినటువంటి దేశాలు అయితే మాత్రం దీన్ని పునరాలోచించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఆ దేశాల్లో కూడా 9 సంవత్సరాలు బాల్య వివాహాలని ప్రవేశపెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనే విధంగానే కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఇదైతే మాత్రం కొన్ని అంటే భారతదేశం లాంటి దేశాలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అంటే కనీసం వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉండాలి మహిళలకు అని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇంకా వెనక్కి వాళ్ళ వయసును తగ్గించి 9 సంవత్సరాలకే ఇట్లా వివాహాలు కనుక చేసుకునే విధంగా ప్రోత్సహిస్తే మాత్రం వాళ్ళు చాలా ఇబ్బందులు పడే, ఆరోగ్య పరంగా ఇబ్బందులు పడతారు, అలాగే విద్య పరంగా ఇబ్బంది పడుతుంటారు, కుటుంబ పోషణ పరంగా ఇబ్బంది పడతారు, రకరకాల అసమానతలు అయితే మాత్రం పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అయితే మాత్రం ఈ రాకూడదనే మాత్రం మిగిలినటువంటి అన్ని దేశాలు చూస్తున్నాయి. కాబట్టి ఇరాక్ కూడా అదేవిధంగా మరి ఓటు బ్యాంక్ కోసం అక్కడ ప్రయత్నిస్తున్నారనేది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం. కాబట్టి ఈ బాల్య వివాహాలకు తీసుకొచ్చేటటువంటి ఈ బిల్లు 9 సంవత్సరాలకే గనక తీసుకొస్తే మాత్రం ఇది సహించరానిది అని చెప్పేసి మిగిలిన దేశాలు కూడా హెచ్చరిస్తున్నాయి. మరి ఐక్యరాజ్య సమితి ఎలాంటి నిర్ణయం తీసుకుందో మనం వేచి చూద్దాం.